జిల్లాలో ఈ యొక్క సీజన్లో సుమారుగా పదకొండు లక్షల దాకా ప్యాడీ హార్వెస్ట్ అవుతాయని మనం పదకొండు లక్షల దాకా మెట్రిక్ టన్లు హార్వెస్ట్ అవుతాయని సుమారుగా మనం ఎస్టిమేట్ చేసుకున్నాము సో దాంట్లో సు అప్రాక్సిమేట్లీ ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ సెల్ఫ్ కన్సంప్షన్ పోగా రిమైనింగ్ అన్నీ కూడా మార్కెట్కి వస్తాయి దాంట్లో కూడా మేజర్గా మనకు రైతులకి కొద్దిగా ఇబ్బందులు కలుగుతున్నారని లాస్ట్ ఒక మూడు నాలుగు రోజుల నుంచి కొన్ని ప్రెస్ ఆర్టికల్స్ వస్తున్నాయి అదేవిధంగా రైతులు కూడా కొంతమంది వచ్చి ఇన్ఫర్మేషన్ వచ్చినా కాబట్టి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించిన అంశాలన్నీ కూడా చెప్తామనుకొని పిలవడం జరిగింది సో జిల్లాలో మేజర్గా మూడు వెరైటీస్లో ఆర్ఎన్ఆర్ కేఎన్ఆర్ఆర్ అదేవిధంగా బీపీటీ వెరైటీస్లో బీపీటీ వెరైటీలోనే కొంతవరకు ఇబ్బంది కలిగిన పరిస్థితి ఉంది ఈ సం ఈ సంవత్సరంలో మిగిలినది కూడా రేట్స్ కొద్దిగా బాగానే ఉన్నాయి సో ఈరోజు పొద్దున ఆల్రెడీ మిల్లర్స్ వాళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది ఎంఎస్పి మొదటి కానీ తక్కువ రేటుకి కొనడానికి వీలు లేదు అని చెప్పి ఆ విషయాలు మిల్లర్స్కి క్లియర్గా చెప్పడం అయితే జరిగింది ఒకవేళ ఎక్కడైనా ఆ విషయాలు దృష్టికి వచ్చినట్లయితే ఖచ్చితంగా వీలైన కేసెస్లన్నిటిలో కూడా మనం క్రిమినల్ యాక్షన్కి వెళ్ళిపోతామని కూడా క్లియర్గా వాళ్ళందరికీ చెప్పడం జరిగింది సో మిల్లర్స్ కూడా అదే కాకుండా ఒకవేళ అంటే యాక్షన్ అండ్ క్రిమినల్ యాక్షన్ అలాంటివి యాక్షన్ మాత్రం కాకుండా మనం సీఎంఆర్ కోసం ప్రొక్యూర్మెంట్ కూడా ఎందుకంటే ఇక్కడ ఉన్న రైస్ వెరైటీ కొద్దిగా మంచి వెరైటీస్ ఉన్నా కాబట్టి ప్రభుత్వం కూడా ఈసారి గవర్నమెంట్ హాస్టల్స్కి అదేవిధంగా అన్ని గవర్నమెంట్ పిల్లలకి అందరికి కూడా మం ఇంకా బాగున్న రైస్ క్వాలిటీ ఇవ్వాలి అనుకొని అలాంటివి క్వాలిటీ ఉన్న రైస్ నెల్లూరులో దొరుకుతాయి కాబట్టి ఇక్కడ నుంచి కూడా ప్రొక్యూర్మెంట్ మొదలు పెడతామని చెప్పి గవర్నమెంట్ నుంచి మనం అనుకున్నది సుమారుగా బీపీటీ వెరైటీలో సుమారుగా ఒక ఐదు లక్షల దాకా మనకు మార్కెట్ అరైవల్స్ రావచ్చు దీనికి మేజర్గా మనకు జిల్లాలో ఒక రెండు ఇబ్బందులు ఉన్నాయి ఎందుకంటే లాస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో పెద్దగా మనకు ప్రొక్యూర్మెంట్ ఈ జిల్లాలో జరగలేదు కాబట్టి ఈ ప్రొక్యూర్మెంట్ సంబంధించిన యాక్టివిటీస్ మీద ప్రజలకి పెద్దగా అవగాహన లేవు మన ఫార్మర్స్కి పెద్దగా ఈ యొక్క ప్రొక్యూర్మెంట్ ఏ విధంగా చేయాలని సంబంధించి దాని మీద అవగాహన లేవు సో దానికి అవగాహన కల్పించడానికి ఆల్ మండల్ స్థాయిలో మండల్ తహసీల్దార్సు అదేవిధంగా ఎంపీడీఓస్ మంటల్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ కూడా మంటల్ని త్రీ మూడు విడతల కింద డివైడ్ చేసుకొని వాళ్ళు ఒక్కొక్కరికి ఒక నాలుగో ఐదో పీపీసీ సెంటర్లో అప్పచెప్పడం జరిగింది వాళ్ళందరూ కూడా ఈరోజు విసిట్ అన్ని పీపీసీ సెంటర్స్ విజిట్ చేయమని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చి ఉన్నారు అందరూ కూడా విసిట్ చేసి ఉన్నారు కూడా అదేవిధంగా ప్రతి ఒక్క సచివాలయం స్థాయిలో కూడా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్కి కనీసం ఒక యాభై మంది ఫార్మర్స్తో గ్రామ సభలు చేయించుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు అది కూడా ఈరోజు జిల్లా స్థాయిలో జరిగినాయి సో ఫీల్డ్ విజిట్లో మేజర్గా అర్థమైనది ఏంటంటే మేజర్గా షెడ్యూలింగ్ మీద ఫార్మర్స్కి అవగాహన లేదు సో నా రిక్వెస్ట్ జిల్లాలో ఉన్న రైతులందరికీ ఏంటంటే దయచేసి మీ ధాన్యం ఏ రోజు మీకు హార్వెస్ట్ అవుతాయని అనుకున్న ఆ ఒక డేట్ అనుకున్నది అయితే అది ముందుగానే లోకల్గా ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్తో మాట్లాడుకొని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో అదేవిధంగా మన రైతు సేవా కేంద్రాల్లో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారు వాళ్ళతో మాట్లాడుకొని ఇది షెడ్యూలింగ్ అయినట్టు చూసుకోండి ఎందుకంటే షెడ్యూలింగ్ ఫలానా రోజుకి మనం హార్వెస్ట్ చేస్తామని ఆ ఒక్క ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిన వచ్చినట్లయితే దాన్ని బేస్ చేసుకొని తర్వాత చర్యలు మనం తీసుకోవడానికి ఈజీగా అవకాశం ఉంది సో మై ఫస్ట్ రిక్వెస్ట్ ఫార్మసీస్ దట్ దయచేసి ఫార్మర్స్ ఎవరు కూడా ఎవరైనా గవర్నమెంట్కి ఇవ్వాలి అని అనుకున్న వాళ్ళు ఉన్నదైతే దయచేసి షెడ్యూలింగ్ ఖచ్చితంగా చేసుకున్నట్టు చేయాలని కోరుతున్నాను అది ఫస్ట్ ఐటమ్ రెండోది కొన్ని విషయాల్లో మనకేంటంటే ఇక్కడ మేజర్గా మిషన్ కట్టింగ్ కాబట్టి కొంతవరకు మాయిశ్చర్ మీద ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎందుకంటే మనం మాన్యువల్గా కట్ చేసినట్లయితే కుప్పల్లో పెట్టుకొని కొంతవరకు కళ్ళలో పెట్టుకొని డ్రై చేసుకొని అమ్మడానికి అవకాశం ఉంది కానీ మేజర్గా జిల్లాలో ఎక్కడ కూడా నాకు తెలిసి మాన్యువల్ కటింగ్ అయితే జరగట్లేదు చాలా వరకు తొంభై శాతం పైన మెషిన్ కటింగ్లోనే జరుగుతుంది అది కాబట్టి మెషిన్ కటింగ్లో ఉన్న కేసెస్లో కొంతవరకు మాయిశ్చర్ అదనంగా రావడానికి అవకాశాలు ఉన్నాయి సో దానికి కూడా క్లియర్గా మిల్లేస్కి తెలియజేయడం జరిగింది అంటే కొద్దిగా అటు ఇటు మాయిశ్చర్ ఉన్నా కూడా మన ఎటువంటి పరిస్థితుల్లో ని వెనక్కి పంపించడానికి వీల్లేదు ఎందుకంటే జిల్లాలో మనకు కళ్ళాలు లేవు అదేవిధంగా డ్రై చేసుకోవడానికి మేజర్గా ఫెసిలిటీస్ లేవు అదొక్కటి సో మిల్లర్స్కి ఆ విధంగా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది సో దానికి మన సిబ్బందులు ముందుకొచ్చి వాళ్ళని మిల్లర్స్ అదేవిధంగా తో లోకల్ లెవెల్లో మాట్లాడుకుని ఫార్మర్స్ ఫార్మర్స్కి ఇబ్బంది లేకుండా ఎట్టి పరిస్థితిలో మనం యాక్షన్ తీసుకుంటాము అదే ఒకటి మూడో విషయం ఏంటంటే కొన్ని కేసెస్లో ఎక్కడైతే మనకు డ్రైయింగ్ సంబంధించి ఫార్మర్ డ్రై చేయాలని కోరుకున్నారంటే లేదంటే వాళ్ళు స్టోర్ చేస్తామని కోరుతున్నారంటే అలాంటివి అన్ని చోట్ల కూడా ఎంపీఎఫ్సి గోడౌన్ జిల్లాలో సుమారుగా నలభై లొకేషన్స్లో ఎంపీఎఫ్సి గోడౌన్లు ఉన్నాయి ఆ ఏరియాలో ఈ వాళ్ళది ప్రొడ్యూస్ పెట్టుకోవడానికి మన ఆదేశాలు ఇచ్చాము డిస్ట్రిక్ట్ ఆపరేటివ్ ఆఫీసరు లోకల్గా ఉన్న ఎంపీఎఫ్సి ఇది ప్యాక్స్ కంట్రోల్లోనే ఉన్న కాబట్టి ప్యాక్స్తో కూడా మాట్లాడుకొని అక్కడ అవకాశాలు ఇస్తాము అదేవిధంగా మనం డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ట్రేడ్ మార్కెటింగ్ ఆఫీసర్ డాట్మా గారితో మాట్లాడుకొని ఎక్కడైతే మనకు ఏపీఎంసీ మార్కెట్ యార్డ్లు ఉన్నాయో అక్కడ కూడా ఒకవేళ ఒక పలానా రైతు రోజు నేను అమ్మడానికి సిద్ధంగా లేరు నేను ఎవరికి ఇవ్వడానికి సిద్ధంగా లేదు నేనే ట్రై చేసుకుంటా అనే ఆ ఒక పరిస్థితిలో ఉందంటే వాళ్ళకి ఏపీఎంసీ మార్కెట్ యార్డ్స్ అదేవిధంగా మన దగ్గర ఉన్న ఎంపీఎఫ్సీ గోడౌన్స్లో కూడా అవి స్టోర్ చేయడానికి మనం ఫెసిలిటీస్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాము సో ప్రస్తుతానికి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి మన కరెంట్ స్టాటస్ ఏంటంటే సుమారుగా మూడు వందల దాకా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ జిల్లా వ్యాప్తంగా మనం ఓపెన్ చేయడం జరిగింది వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది దానిలో కూడా ప్రతి ఒక్క ప్యాక్స్ దగ్గర ఉంచి సిబ్బందులు ముగ్గురు మందిని వాళ్ళు పెట్టుకోవడం జరిగినాయి అదేవిధంగా నిన్న మనము గవర్నమెంట్ సచివాలయం సిస్టంలో ఉన్న వాళ్ళని ప్రతి ఒక్క పీపీసీకి ఎందుకంటే ఈ పీపీసీలో ఉన్న వాళ్ళు జనరల్గా ప్యాక్స్ పెట్టిన వాళ్ళు డిపెండింగ్ ఆన్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ బట్టి వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది దాని ప్రకారం వాళ్ళకి శాలరీస్ ఇవ్వాల్సిన అవసరం వస్తుంది సో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జస్ట్ జస్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొన్ని చోట్ల మనకు స్టాఫ్ షార్టేజ్ ఉంది అని అలాంటివి కంప్లైంట్స్ కూడా మన ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్లో కూడా జేసీఆర్ ఇన్స్పెక్షన్లో కూడా తెలుస్తున్నాయి సో దానికి ఒకవేళ ఇనీషియల్ స్టేజెస్లో ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయని కలిపి చూసుకొని ప్రతి ఒక్క పీపీసీ సెంటర్లో సచివాలయం సిబ్బందిని ఒకరిని మ్యాండేటరీగా ఎందుకంటే వాళ్ళు ఎలాగో మన శాలరీ ఇచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళని మూడు వందల సెంటర్లో కూడా ఒక్కొక్క సచివాలయం సిబ్బందిని ఆ ప్రొసీడింగ్స్ కన్సర్న్ ఎంపీడియోస్ ద్వారా మనం ఇవ్వడం జరిగింది అదేవిధంగా మన దగ్గర ఉన్న మిల్స్ సుమారుగా నూట ఐదు మిల్స్లో ప్రతి ఒక్క మిల్లులో కూడా మన రెవెన్యూ సిబ్బందిని ఐదర్ డీటీ కానీ లేదంటే ఆర్ఐ కానీ లేదంటే విఆర్ఓ కానీ డిపెండింగ్ ఆన్ ద సైజ్ ఆఫ్ ద మిల్ పెద్ద మిల్స్లో అయితే కొద్దిగా సీనియర్ ఆఫీసరు మరి తక్కువ కెపాసిటీ ఉన్న మిల్లులు అయితే తక్కువ ఉన్న ఆఫీసర్ ఆ విధంగా ప్రతి ఒక్క మిల్లో కూడా ఆ కన్సర్ంట్ ఆఫీసర్ను కూడా పెట్టుకోవడం జరిగింది సో ఈ రోజు నా రిక్వెస్ట్ ఎందుకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఖచ్చితంగా పెడుతున్నారంటే రైతులు ఎటువంటి పరిస్థితిలో డిస్ట్రస్ సేల్స్ దయచేసి చేయవద్దు ఆ విషయాలు మీరు మీ ప్రెస్ మిత్రులందరూ కూడా దయచేసి రైతుల దగ్గర తీసుకెళ్లాలని కోరుతున్నాను ఎ ఎక్కడైనా డిస్ట్రస్ సేల్ ఆ విధంగా భయాందోళనతో ఉన్నారంటే దయచేసి లోకల్గా ఉన్న పంచా పీపీసీ సెంటరు లేదంటే ఆర్ఎస్కేలో ఉన్న మన రెవెన్యూ మన అగ్రికల్చర్ సిబ్బంది లేదంటే మన రెవెన్యూ సిబ్బందులని ఒకసారి కన్సల్ట్ చేసినట్లయితే షెడ్యూలింగ్ చేయిస్తాము షెడ్యూలింగ్ బేస్ చేసేసుకొని ఖచ్చితంగా మనం ఎంఎస్పీ రేట్ ఇచ్చుకొని మనం కొనడానికి సిద్ధంగా ఉన్నారు మినిమం అట్లీస్ట్ నెక్స్ట్ ఒక వారం లోపలైనా మినిమం మనం ఒక యాభై వేలైనా కొనడానికి సిద్ధంగా ఉన్నాను సో దీనికి సంబంధించి మేజర్గా ఒక టూ ఇష్యూస్ ఒకటి మనం బీజీస్ సుమారుగా ఇప్పుడు ఒక రెండు ఇరవై కోట్లు దాకా బీజీస్ మిల్లర్స్ దగ్గర నుంచి తెచ్చుకోవడం జరిగినాయి అదేవిధంగా ఇంకా గన్నీస్ సుమారుగా ఒక లక్ష దాకా గన్నీసు మనం పీపీసీలో పెట్టి ఉన్నారు అయినా ఇంకా గణనీజ్ నెంబర్ అయితే తక్కువ ఉంది సో అది కూడా ఇంకొక మూడు నాలుగు రోజుల్లో బై ట్యూస్డే లోపల ఖచ్చితంగా గణనీజ్ నెంబర్ పెంచుకోవాలి ఎక్కడైతే మిల్స్కి మనం పీపీసీ స్టాగ్ ఆన్ చేశారో ఆ మిల్లర్స్కి క్లియర్గా ట్యూస్డే లోపల గణీజ్ నంబర్ పెంచుకోవడానికి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చి ఉన్నారు ఒకవేళ ఎక్కడైనా మనకు ఈ చెప్పిన ఇన్స్ట్రక్షన్ ఫాలో అవ్వలేని పరిస్థితిలో ఖచ్చితంగా వీ విల్ ఎన్చోర్ దాట్ ఎన్ఫోర్స్మెంట్ యాక్షన్ ఇస్ టేకన్ అగేన్స్ కన్సర్న్ మిల్లర్స్ అది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది మనకి ఇక్కడ ఈ యొక్క ఈ యొక్క స్థాయిలో మనం ఎవరిని ఇబ్బంది పెట్టాలనే విషయంతో ముందుకు వెళ్ళట్లేదు మనం రైతులకి ఇబ్బంది రాకూడదు అదేవిధంగా బిల్లింగ్ యాక్టివిటీ అండ్ గవర్నమెంట్కి మంచి క్వాలిటీ రైస్ కూడా రావాలి సో ఈ విధంగా ఈ నేపథ్యంలో వీఆర్ టేకింగ్ ఇట్ అప్ ఇన్ అ వెరీ పాజిటివ్ వే సో నా రిక్వెస్ట్ కూడా ప్రెస్కి మీడియాకి అందరికీ ఏంటంటే దయచేసి ఫార్మర్స్ దగ్గర మన ప్రొక్యూర్మెంట్ ప్రొసెస్ మీరు ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ గురించి అర్థం చేసుకున్నట్లయితే అది పెద్ద కాంప్లెక్స్ ప్రొసెస్ అని చాలామంది అనుకున్నారు అంటే కానీ ఆ ప్రొసెస్ గురించి అవగాహన లేదు కాబట్టి మన దగ్గర రావడానికి కొద్దిగా భయపడుతున్నారు సో దీని కానీ బెటర్ ఈజీగా దగ్గర ఉన్న వాళ్ళకి ఇచ్చుకొని వెళ్ళడం కదా ఈసీ అనుకొని చాలామంది ఆ విధంగా సేల్ చేయడానికి ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఈ యొక్క అవేర్నెస్ ఈ యొక్క మన ప్రాసెస్ అంటే మీరు ఒక షెడ్యూలింగ్ ఇస్తే చాలు దాని తర్వాత ఒకవేళ అమాలీస్ కానీ గణేజ్ కానీ ఒకవేళ వాళ్ళు పెట్టుకున్నదిలైతే ఆ అమౌంట్ కూడా వాళ్ళు డీబీటీ స్థాయిలో రైతులకే ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి సో అది కాబట్టి ఒకవేళ వాళ్ళకి గణీస్ ఉంది హమాలీస్ ఉంటే వాళ్ళకే డబ్బులు పడతాయి ఒకవేళ లేని పరిస్థితుల్లో మనం ఇచ్చిన గణీస్ వాడుకోవచ్చు మనం పెట్టిన హమాలీస్ వాడుకోవచ్చు ఒకవేళ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉన్న ట్రాన్స్పోర్టర్ కాంట్రాక్టర్ ద్వారా కూడా పంపించేయచ్చు లేదు రైతు దగ్గర ఒకవేళ వాళ్ళ దగ్గర ట్రాక్టర్స్ ఉన్నట్లయితే ఆ ట్రాక్టర్స్ పంపించినట్లయితే దానికి సంబంధించిన అమౌంట్ కూడా డిపిటీ ద్వారా రైతు అకౌంట్కే జమ చేయడానికి అవకాశం ఉంది సో దయచేసి రైతులందరూ కూడా ఎటువంటి భయాందోళనతో ఉండాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా ప్రభుత్వం మీతో తోడుతో ఉంటామని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అదేవిధంగా దయచేసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్లాలని కోరుతున్నాను దానికి అనుకున్నట్టు మన ఈరోజు ప్రతి ఒక్క సచివాలయం స్థాయిలో కూడా మీ ప్రస్తుతం మాట్లాడడం మాత్రం కాకుండా సచివాలయం స్థాయిలో కూడా మనం మీటింగ్లు చేసి ఉన్నాము అది కంటిన్యూస్గా ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ కంటిన్యూస్గా అవేర్నెస్ యాక్టివిటీస్ కూడా కంటిన్యూస్గా చేస్తాము సో దాట్ ఎవరికి కూడా అంటే ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి నేను ఇవ్వలేకపోయారని ఆ మాట రావడానికి ఎట్టి పరిస్థితుల్లో జిల్లాలో అవకాశం లేదు సో ఇదన్నీ కూడా మీ అందరూ కూడా మళ్ళీ ఒకసారి రైతులకి తెలియజేయాలని కోరుతున్నాను థ్యాంక్ యూ ఈ క్రాప్ మ్యాండేటరీ అండి ఎందుకంటే ఈ క్రాప్ లేదంటే మనకి ఎవరు ఏ ధాన్యం ఎక్కడి నుంచి వచ్చినాయని తెలియదు సో అది లో అది కామన్ కామన్ గైడ్ లైన్ మన ఈ క్రాప్ లేకుండా కొనడానికి వీల్ అవ్వదు పరిస్థితి అదే చెప్తున్నది మహేశ్వర్ పరిస్థితి అంటే సి మీరు ఒకసారి ప్రెస్